సొమ్ముతో సయ్యట. ఈనాడు చాలా రోజులుగా వెయిట్ చేసి వెయిట్ చేసి వెయిట్ చేసి వెయిట్ చేసి లాస్ట్కి ఒకటి వదిలింది. సరే, ఇది బుల్లెట్టా లేకపోతే అణుబొంబా లేకపోతే మిస్సైలా, దీని ఇదేంటి అనేది పక్కన పెడితే తన అక్కసు మొత్తాన్ని వెలగక్కునే విధంగా ఒక టైటిల్ పెట్టింది, సర్కారు సొమ్ముతో సయ్యాట అని. అంటే ఏంటంటే వైసీపీ ప్రచార సభలుగా మారిన ప్రభుత్వ కార్యక్రమాలు. నిజంగా అయితే ఇది ఒక రకంగా కరెక్ట్ కాదు అని చెప్పాలి. ఎందుకంటే ప్రభుత్వం వేరు, పార్టీ వేరు, ఇది వాస్తవం. కానీ ఇదే ఈనాడు యొక్క క్యారెక్టరు స్పష్టంగా క్లియర్గా గొప్పగా ఉండుంటే దీ మనం కూడా ఈనాడు చెప్పింది వాస్తవం కదా అనుకోవచ్చు. అయితే ఇప్పటికే ఈ వార్తతో చాలామంది అవును కదా అని చెప్పి క్వశ్చన్ మార్క్ ఫేసులు పెట్టడం ఇవన్నీ జరుగుతుంది, కాదంటలే. కానీ అసలు ఈనాడు ఎవరి సొమ్ముతో నడుస్తుంది అనేది ఇంపార్టెంట్ కదా. ఆ తర్వాత మార్గదర్శిని ఎవరి సొమ్ముతో నడుపుతుంది అనేది ఇంపార్టెంట్ కదా. ఆ విధంగా అసలు మార్గదర్శిలో చెల్లించని సొమ్ములు ఉన్నాయి, చాలా సొమ్ములు ఉన్నాయి. చాలామందిని వీళ్ళు ఒక రూల్ పెడతారు. ఏ రూలు? మూడు సంతకాలు పెడితేనే, లేకపోతే ఇంత ఇంత సమానమైన డిపాజిట్లు మీ దగ్గర ఉంటేనే మేము మీరు పాడుకున్న చిట్టీని, అర్ధంతర చిట్టీని మీకు ఇస్తామని చెప్పి అంటారు. ఆ డబ్బంతా కొన్ని వేల కోట్ల రూపాయలు తీసుకెళ్ళి ఎక్కడో దాచిపెట్టి వాటిని అడ్డు పెట్టుకొని వీళ్ళు లోన్లు తీసుకోవడమో లేకపోతే పెట్టుబడులు పెట్టడమో ఇవన్నీ చేయడం అనేది ఎవరి సొమ్ము ఎవరు గురుకుతున్నట్టు. అంటే సాధారణ పేదలు, మధ్యతరగతి వాళ్ళ చెమట చుక్కలు పోగు చేసి వాళ్ళు ఒక చిట్టిగా వేస్తే ఆ సొమ్మంతా వాళ్ళకి ఇవ్వాల్సింది ఏవో కొర్రీలు పెట్టి ఇవ్వకుండా అడ్డుకొని వాటిని తీసుకుపోయి డిపాజిట్లు చేసుకొని వాళ్ళకి ఇంత పర్సంటేజ్ ఇచ్చి వీళ్ళు దాన్ని అడ్డు పెట్టుకొని పెట్టుబడులుగా పెట్టడం ఒకటి, రెండోదేమో వాటి ద్వారా వడ్డీలు పొందడం ఒకటి, మూడోదేమో ఇంకేదన్నా మళ్ళింపులు, దారి మళ్ళింపులు చేయడం ఒకటి. ఇవన్నీ బ్యాంకింగ్ రూల్స్కి, చిట్టి రూల్స్కి చాలా చాలా విఘాతం కలిగించడం. ఇవేవి రాసుకోదు పాపం. అమర్త్య సేన్ చెప్పిన బ్యా ఆర్థిక పాఠాల గురించి చెప్తుంది, రాస్తుంది పక్కన. అమర్త్య సేన్కి ఎందుకు వచ్చింది నోబెల్ ప్రైజు అంటే శ్రేయో ఆర్థిక విధానం ద్వారా ఆయనకు వచ్చింది అని రాస్తుంది పాపం పాఠం. కానీ శ్రేయో ఆర్థిక విధానాన్ని తను పాలించి పాటించదు మార్గదర్శి. ఇలాంటి ఎన్నో తప్పుల్ని తన ముడ్డి కింద పెట్టుకొని ఈ రోజున వాళ్ళట్లా వీళ్ళట్లా అడుగుతున్న ఈ ఈనాడు ఈరోజు ఇదే నవనిర్మాణ దీక్ష, ఢిల్లీ దీక్ష అని చెప్పి సుమారు పాతి కోట్ల వరకు ఖర్చు పెట్టించాడు. చాలా వింత ఏంటంటే ఐదేళ్లలో ఏడాదికి నలభై కోట్ల రూపాయల మేర హెరిటేజ్ మజ్జిగ ప్యాకెట్ల ప్యాకెట్లకి బిల్లులు తీసుకున్న ఘన చరిత్ర tdp ది. ఇలాంటి ఘన చరిత్రలో ఉండి వాటి గురించి ఎప్పుడు రాయదు. ఇదే ఆ తర్వాత ప్రభుత్వం మారాక మీరు హెరిటేజ్ని క్వశ్చన్ చేసింది, ఎన్నెన్ని సమయ సందర్భాల్లో ఎన్నెన్ని మజ్జిగ ప్యాకెట్లు ప్రభుత్వానికి ఇచ్చారు, ఏటా నలభై కోట్ల రూపాయల బిల్లు ఎక్కడ ఎందుకైంది, ఏటా నలభై కోట్ల రూపాయల బిల్లు అంటే ఎంత, ఐదు నాలుగు ఎంత, దాన్ని ఎప్పుడూ ఈనాడు ప్రశ్నించదు. అంటే తాను తన నిర్మాణము, తన ఈనాడు మార్గదర్శి ఇవే, వీటికే ఎక్కడ ఒక ప్రాతిపదిక లేదు, ఇది వాళ్ళదని చెప్పుకోవడానికి లేదు. జీజేఆర్ అనే ఒకనొక దేశద్రోహిగా ముద్ర వేయించుకోబడ్డ ఒక వ్యక్తికి సంబంధించిన ఆస్తులు, సంస్థలు ఈనాడు మార్గదర్శి. మరి ఈ సొమ్ము ఎవరిది, ఈ సోకు ఎవరు కులుకుతున్నట్టు, వీటి గురించి ఎప్పుడు ఎక్కడ ఎందుకు తనకు తాను ప్రశ్నించుకోదు, తనకు తాను ఖండన చేయదు, సమాధానం చెప్పదు. నీ మీద ఒక నిందారోపణ ఏర్పడినప్పుడు దానికి నువ్వు సమాధానం చెప్పుకోవాల్సిన అవసరం ఉంది కదా అని ఎవడు వీళ్ళని అడగడు. ఈయన ఇంతవరకు చెప్పుకోవాలా. ఈనాడు మీద ఇది ఈనాడు ఫలానా జీజేఆర్ది, ఈ మార్గదర్శిలో వీళ్ళ స్టేక్స్ పది రూపాయలే, ఒక జీజేఆర్ అని ఆయన పెట్టిన పెట్టుబడుల మీద వీళ్ళు ఈ రోజున మార్గదర్శి ద్వారా వసూలు చేస్తున్నారు అనే వాటికి వీళ్ళ దగ్గర ఎక్కడ సమాధానం ఉండదు. వాళ్ళు ఎప్పుడూ వచ్చి బయటకు వచ్చి ఖండం చెప్పరు. అదేమంటే బెడ్ మీద పడుకోబెట్టి నా జీవితంలో నేను ఎప్పుడూ ఇలాంటివి చూడలేదు, నా జీవితంలో ఇదంతా జగన్ ప్రభావము కాల ప్రభావము అని అంటాడు తప్ప నేను ఇంత స్థాయికి వచ్చింది జీజేఆర్ ప్రభావం వల్ల. నేను ఆ రోజున ఆయన బంగ్లాలో, ఢిల్లీలో ఆయన బంగ్లాలో ఒక గుమస్తాగా చేరాను. ఆ గుమస్తాగా చేరితే ఈ రోజున ఇంత పెద్ద కోట్ల పడగలెత్తాను. నా మొత్తం ఆస్తి కలిపితే నాలుగు వందల కోట్లు, నాలుగు వందల రూపాయలు కూడా ఉండదు. ఈరోజు నాలుగు వందల కోట్లను దాటేసి నాలుగు వేల కోట్లను దాటేసి నలభై వేల కోట్లకు చేరిపోయాను అని ఎప్పుడు ఈయన ఇక్కడ ఎక్కడ చెప్పుకోడు, ఖండం చెప్పడు. ఇది ఎవరిది, ఈ ఆస్తి ఎవరిదని చెప్పుకోడు. మరి ఈ సొమ్ముతో నువ్వు సయ్యాట ఆడట్లేదా అనేది ఎప్పుడు ఎవడు అడగడు, ఈయన సమాధానం చెప్పుకోడు. మళ్ళీ అంతా ఏదో పెద్ద ఆయన్ని బాధ పెడుతున్నారని చెప్పి పైపెచ్చు ఇట్లా సైడ్ వాయిద్యాలు, ఆ తర్వాత లేఖలు రాయటం ఈ వీళ్ళ తరఫున. వీటన్నిటికీ సమాధానం చెప్పాక సర్కారు సొమ్ముతో ఎవరు సయ్యాట్లాడుతున్నారు, సర్కారు సొమ్ముతో ఇంతకుముందు అసలు ఇప్పటికీ ఈ ప్రపంచంలో ఎవ్వడు కానీ ఒక ప్రభుత్వంలో ఉండి ఆ ప్రభుత్వమే నిరసన కార్యక్రమాలు ఇంతవరకు చేసిందిలే. అఫ్కోర్స్ ఢిల్లీలో కేజ్రీవాల్ చేసి ఉండొచ్చేమో, కానీ చంద్రబాబు అయితే అధికారికంగా ప్రత్యేక హోదా కోసం ఢిల్లీ కార్యక్రమానికి వెళ్తే రెండు రైళ్లు బుక్ చేస్తే ఆ రెండు రైళ్ల యొక్క ఖరీదు కోటి పన్నెండు లక్షలు ఆ బుకింగ్. ఎందుకు ఆ ప్రత్యేక హోదా వచ్చిందా ఇప్పటిదాకా? అదేమంటే మళ్ళీ ఈయన అంటాడు ప్రత్యేక హోదా ముగిసిపోయిన అధ్యాయం అని. ఆ తర్వాత మళ్ళీ ఈయన అంటాడు ప్ర ప్రత్యేక హోదా వద్దు, ప్యాకేజీ ముద్దు అని. అన్నీ ఈయనే చెప్పి మళ్ళీ ఎందుకు ఆ దీక్షలు, దొంగ దీక్షలు? ఢిల్లీ ఇట్లాగా ఢిల్లీకి వెళ్ళి ప్రత్యేక హోదా కోసం నిరసన దీక్ష చేయడానికి పెట్టిన మొత్తం ప్రభుత్వ ఖర్చు పది కోట్లు. ఇక్కడ మళ్ళీ ఆయన ఎన్నో దీక్షలు చేస్తే వాటికి పది కోట్లు. అవును, జోలు పట్టి అమరావతి కోసం చంద్రబాబు ఈ దోచుకు తిన్నాడు కదా, వాటి లెక్కలేవి ఎక్కడ? ఏ ఆంధ్రజ్యోతిలో, టీవీ ఫైవ్లో, ఈనాడులో, మహా న్యూస్లో గొంతు చించుకొని కోర్టులే అదిరిపడిపోయే విధంగా గొంతు చించుకొని అరిచిపెట్టే మహా న్యూస్లో, ఏబిఎన్లో ఎక్కడ రావు అవన్నీ. ఎందుకంటే మంది సొమ్ము తినడానికే మనం పుట్టాము అని కదా.
ఆడు పవన్ కళ్యాణ్.
ఇవి అది ఎక్కడ రావు. ఇలాంటివి ఏ లెక్కలు తీస్తే ఎన్నో ఉంటాయి. మొన్న ఏడు వందల తొంభై కోట్ల రూపాయలు జప్తు చేశారు. ఎందుకు చేశారు ఏంటి అనే దాని మీద ఇంతవరకు ఒక విశ్లేషణాత్మక కథనం లేదు. మళ్ళీ తన కోడలు శైలజ కిరణ్ ఆ నిధులు మళ్ళించిన మాట వాస్తవమే, కానీ ఎక్కడికో మాకు తెలియదు అన్నప్పుడు ఆమెకి ఎండి సీట్ ఎందుకు? అది ఎక్కడ రాయరు. సర్కారు సొమ్ముతో సయ్యాట అని మాత్రం రాసుకుంటాడు. కారణం ఏంటి? అది నిజంగా ఈయన కూడా అంతే సవ్యమైన వ్యక్తి అంటే మనం అందరం కూడా అయ్యో నిజమే కావచ్చు, ఇదంతా కరెక్ట్ కాదు, సర్కారు సొమ్ములో మీరు ఏంది ఇట్లా ప్రత్యర్థులను తిట్టడం ఏంది అని. మీరు సిద్ధంగా ఉంటే అసలు ఈ తిట్లు శాపనార్థాలు లేవు కదా. మీరేం చేస్తారు? అవాకులు చవాకులు, అభూత కల్పనలు, ఏవేవో ఉన్నవి లేనట్టు కల్పించడము మీ ద్వారానే కదా ఇంత విచ్చలవిడితనం పెరిగింది. రాజకీయ జర్నలిజంలో తొలిసారిగా అవినీతిని ప్రవేశపెట్టి పెట్టడం వల్లే కదా ఎక్కడెక్కడో పార్టీలు కూడా సొంతంగా ఛానళ్ళు పత్రికలు పెట్టుకోవాల్సిన దుస్థితి ఏర్పడింది. వాటి మీద ఎక్కడ విశ్లేషణ విశ్లేషణాత్మక కథనాలు రాయరు. ఇవన్నీ రాయకుండా సర్కారు సొమ్ముతో సయ్యాట్లాడుతున్నారు, ఆ తర్వాత దొంగాట్లాడుతున్నారు. మీరు మీరాడిన దొంగాట్ల గురించి మొదలు చెప్పి అసలు ఈనాడు పత్రిక ఎవరిది, ఎక్కడిది, దానికి అసలు ఓనర్ ఎవరు, మా చేతుల్లోకి ఎలా వచ్చింది, ఇప్పటికీ వాళ్ళ కొడుకులు అడిగితే మేము ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాము, నా మీద వచ్చిన ఆరోపణలు తప్పు, మేము ఎవరి సొమ్ము మార్గదర్శి ద్వారా తినలేదు, మాకున్న వాటాలు ఇవి, ఇవన్నీ స్పష్టంగా ఎన్నో వ్యాసాలు రాసుకోవచ్చండి. రామోజీరావు గారు, రామోజీరావు గారి కింద పనిచేస్తున్న సిబ్బంది మీరు ఎందుకు రాసుకోరు ఇవన్నీ? మిమ్మల్ని తిడితే మాత్రం అది పెద్ద ఇది. మొన్న మార్గదర్శి ఈ విషయంలో శైలజని ఒక లుకౌట్ నోటీస్ పంపిస్తే మా పరువు పోద్ది అనుకో, మా వ్యతిరేక మీడియా మా దుంప తెంచి కంపకెత్తుంది, మా మీద దాడి జరుగుతుంది అన్నప్పుడు ఇతరులకు కూడా మీరు ఇట్లాగే కెమెరాలను వదిలి, పేపర్లను వదిలి, అక్షరాలను వదిలి, ఆయుధాలని వీళ్ళ వీటన్నిటిని చేసుకుని వదిలి ఇతరుల పరువు ప్రతిష్టని మొత్తం గంగలో కలిపినప్పుడు మీకు సోయి ఉండాలి, ఈ స్పర్శ ఉండాలి. అప్పుడు ఉండదు. మనకు వచ్చినప్పుడు మాత్రమే వస్తుంది. ఈ సయ్యాటలన్నింటి గురించి మీరు కూడా రాయాలి. మీ నుంచి వచ్చిన వాటి గురించి కూడా, బయట ఈ ప్రపంచం అడుగుతున్న దాని గురించి కూడా, మీ దొంగాట గురించి కూడా రాసినప్పుడు ఇలాంటి వాటిని నమ్మడానికి ఎవడైనా సిద్ధంగా ఉంటాడు. కానీ అక్కడ దిక్కు లేకుండా ఇక్కడికి వచ్చి అది సయ్యాట ఇది దొంగాట అంటే నమ్మడానికి ఎవడు నమ్ముతాడు? ముందు నీది కుండ కింద కడుక్కొని పక్కనోడికి ఎవరి గురించి అయినా చెప్తే దాని గురించి ఆలోచించేదానికి అవకాశం ఉంటుందని మనవి చేసుకుంటూ that's it.